మరి వరప్రసాద్ రాజు సార్ గారికి మరి పెద్దలకు అందరికీ నా నమస్కారాలు. మొత్తానికి మిత్రుల అభిమానము, భగవంతుడి దయ, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు నాకు లభించింది. అయితే నేను ఆ స్థాయికి పోవడానికి చాలామంది నా వెనుక కృషి చేశారు. చాలామంది హస్తము నా ఈ అభివృద్ధిలో ఉంది. అయితే ఆ చాలామందిలో నలుగురు ఇక్కడ ప్రజెంట్ మన ముందరున్నారు. అందులో మన వృత్తిగతంగా తీసుకుంటే నా అప్లికేషన్ను సైన్ చేసి మొట్టమొదట ఫార్వర్డ్ చేసిన మన head master sir Jamseen sir గారు కూడా ఇదే వేదిక మీద ఉన్నారు. సార్, మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. మరియు మనందరికీ తెలిసిందే, మనకు గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం రావాలంటే కనీసం బీఎడ్ కంప్లీట్ చేయాలి. ఆ బీఎడ్ కంప్లీట్ చేయడానికి ముందే ఒక ఫస్ట్ స్టెప్ ఉంటుంది టెన్త్ క్లాస్. నేను టెన్త్ క్లాస్ చదివే సమయంలో నన్ను ఆ సమయంలో ఒక ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే విద్యార్థిగా గుర్తించి నన్ను పక్కన పెట్టేశారు జనరల్గా. కానీ అటువంటి సందర్భంలో రాయిలాంటి నన్ను శిల్పంగా మార్చి అందులో జీవం పోసి, నువ్వు ఖచ్చితంగా పాస్ అవుతావురా, నిన్ను పాస్ చేయడం నా బాధ్యత అని నన్ను ఇంటికి పిలుచుకొని తమ శిష్యునిగా స్వీకరించి అనునిత్యము నా మంచి చెడులను చూసుకుంటూ ప్రతిరోజు నువ్వు ఈ క్వశ్చన్ నేర్చుకురా, ఆ క్వశ్చన్ నేర్చుకురా అని ప్రతిసారి గుచ్చి గుచ్చి చెబుతూ నేను పదవ తరగతి పాస్ అయ్యేలా కృషి కృషి చేసిన మా గురువు గారు మహబూబ్ పాషా సార్ గారు. సారు మన మధ్యలో ఉన్నారు. ఆ రోజు ఒకవేళ నేను సార్ దగ్గరికి పోయి పోకపోయింటే బహుశా టెన్త్ క్లాస్ కూడా పాస్ అయ్యేవాన్నో కాదో నాకైతే తెలియదు. మొత్తానికి దైవ నిర్ణయము, భగవత్ కృప, సార్ లాంటి గొప్ప గురువును నాకు అందించడం జరిగింది. నిజంగా సార్కు నేను జీవితాంతము రుణపడిన నేను రుణపడి ఉంటాను. అయినా.